Yeah, hi sir, మీ పేరు?
Vizag Satya.
So Bigg Boss title Pallavi Prashanth గారు గెలిచారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా హ్యాపీగా ఉంది. రైతుకి ఎంత పెద్ద లెవెల్లో ఎవరెస్ట్ శిఖరం పైకి తీసుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. I'm feeling very happy and also proud.
Pallavi Prashanth గారు కప్పు గెలిచారు కదా, అసలు దానిపై మీ స్పందన ఏంటి సార్?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే దేశానికి రైతే వెన్నెముక అంటారు, రైతే రాజు అంటారు. సో రైతుని తీసుకెళ్ళి ఒక బంగారం కుర్చీలో కూర్చోబెట్టినట్టు అనిపించింది. అట్ the same time ఆయన గేమ్ కూడా చాలా బాగా ఆడాడు. ఇప్పుడు మనం మహాభారతం తీసుకుంటే అందులో కృష్ణార్జునులు అంటాము. సో కృష్ణుడు సలహాలు తీసుకుని అర్జునుడు యుద్ధం చేసి సక్సెస్ అయ్యాడు. ఇక్కడ కూడా అట్లానే, ఇక్కడ మన శివాజీ శ్రీకృష్ణుడు అనుకోవచ్చు, అర్జునుడు pallavi prashanth. సో శివాజీ అన్న సలహాలు తీసుకొని బాగా గేమ్ ఆడి గెలిచాడు. చాలా హ్యాపీగా ఉంది.
ప్రశాంత్ గారికి శివాజీ గారు సపోర్ట్గా నిలబడ్డారు కదా, దీనికి మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఆయన నిలబడడం వల్లనే ఆయన విన్ అయ్యాడని నేను అనుకుంటున్నా. ఇప్పుడే చెప్పాను కదా, మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణ సలహాలు తీసుకొని యుద్ధం చేశాడని. సో ఈ బిగ్ బాస్లో కూడాను మన pallavi prashanth శివాజీ గారి సలహాలు తీసుకొని అన్ని గేమ్స్ బాగా ఆడి కప్పు తెచ్చాడు రైతులకి.
ప్రిన్స్ యావర్ గారు 15 లక్షలు తీసుకొని బయటకు వెళ్ళిపోయారు కదా, దీనికి మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా it was a good decision. ఎందుకంటే ఆయనకు ముందే తెలిసిపోయింది విన్నరు pallavi prashanth అవుతాడని. సో ఆ 15 లక్షలు వచ్చాయి కదా ఆయనకి, కష్టపడ్డాడు కదా, కష్టపడినందుకు ఫలితం దక్కింది. అలాగే ప్రతి వారం 2 లక్షలు ఇచ్చారంట కదా, ఆ ఒక 24 లక్షలు, ఇది ఒక 15 లక్షలు, ఒక 40 లక్షల దాకా వచ్చింది కదా. సో కష్టపడ్డారు, కష్టానికి తగ్గ ఫలితం. His decision was good.
Amardeep కారుపై దాడి గల కారణాలు ఏంటి సార్?
ఇట్లా జరిగి ఉండకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే అమర్దీప్ వాళ్ళు ఇచ్చిన స్కిట్ ప్రకారమే అట్లా రూడ్గా మాట్లాడడం అని అట్లా చేసి, బయట అయితే ఆయన చాలా కామ్ గోయింగ్. ఎందుకంటే నేను ఆయన్ని ఇంతకుముందు మల్లెమాలలో నేను కలిశాను, చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు సినిమాలో విలను చూసి బయట మనం ఆయన చంపేయలేం కదా, డైరెక్ట్ ఎట్లా చెప్తే అట్లా చేస్తారు. ఈయన కూడా అంతే, వాళ్ళు ఇచ్చిన స్కిట్స్ ప్రకారం చేశాడు. సో అట్లా కార్లు ధ్వంసం చేయడము, అటాక్ చేయడం అనేది అమానుషం, ఎట్లాంటివి రిపీట్ కాకూడదు అనుకుంటున్నాను.
నాగార్జున గారు యాంకరింగ్ ఎలా అనిపించింది సార్?
బాగానే ఉంది. నెక్స్ట్ టైం మెగాస్టార్ చిరంజీవి గారు రావాలని కోరుకుంటున్నా.